బాగా చదువుకోమ్మా.
అలాగే.
బాయ్.
ఇక్కడ సాయంత్రం దాకా ఆడుకొని స్కూల్ వదిలిపెట్టే సమయానికి ఇంటికి వెళ్ళాలి. అమ్మయ్య, ఇంటి పెళ్లి కొట్టారు, ఇప్పుడు వెళ్ళొచ్చు.
ఓయ్, ఏంది నీటకం? గబగబా చెయ్.
అలాగే సార్.
ఏయ్, సిమెంట్ లోపల బండ నిండా పడింది, మొత్తం కడగాలి, సరేనా?
వెళ్ళేటప్పుడు కడుగుతావు కదా సార్, పదే పదే ఎందుకు అమర్యాదగా మాట్లాడతారు?
లేకపోతే కూలీదని కూడా మర్యాద ఇయ్యాలా?
కూలిదని అంత చిన్న చూపు చూడకండి సార్, మా కూలీల వల్లే ఎన్నో బిల్డింగ్లు నిర్మాణం అవుతున్నాయి.
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఆగో, నా తల్లిని ఇంకొక మాట అన్నావంటే నిన్ను నీ ఇంటికి దిష్టి బొమ్మలాగడతా.
ఏం చేస్తావురా?
హర్ష వద్దురా.
అమ్మా, నువ్వు నా కోసం కష్టపడుతూ ఇన్ని మాటలు పడుతున్నావా? నేను తప్పు చేశానమ్మా. ఇకపై పట్టుదలగా చదివి నిన్ను మహారాణిలా చూసుకుంటానమ్మా. ఏ నోటితో అయితే నిన్ను కూల్దన్నాడో అదే నోటితో నిన్ను మేడం అని పిలిపిస్తా. పదమ్మా.